I want go. Just come here for a second.
అత్తయ్య, శ్రీ కళ ఆరిపోతుంది, ఏదో పడినట్టుంది చూడు.
ఏయ్, ఏమైంది?
ఏం లేదు మమ్మీ, జస్ట్ లగేజ్ తీయాలని బావని పిలిచానంతే. రా.
వెళ్ళు కృష్ణ, వెళ్ళు.
వచ్చేస్తాను అత్తయ్య. ఏ ఏంటి నువ్వు ఒంటరిగా రమ్మని ఏం మాట్లాడకుండా గుచ్చి గుచ్చి చూస్తున్నావు?
ఏ తమని చూడకూడదా?
నాకు సిగ్గుగా ఉంటుంది కదా, ఫస్ట్ టైం కోటు సూట్ వేసుకున్నాను.
ఊరు వెళ్తున్నాను, కాసేపు పర్సనల్ గా మాట్లాడాలని పిలిస్తే అమ్మతో చెప్తావా నువ్వు?
మాకు తెలుసులే తమరెందుకు పిలిచారో.
ఎందుకు?
కౌగులించుకోమంటారు, ముద్దు పెట్టమంటారు, అక్కడ చెయ్యి ఇక్కడ చెయ్యి అని. నేను అలాంటి వాడిని కాదు.
ఇల్లు తప్ప నీకేమీ తెలీదు అనుకుంటే ఇన్ని విషయాలు తెలుసా నీకు?
ఇంకా కూడా తెలుసు.
చాలు వెళ్ళు.
ఏ ఒంటరి కదా మాట్లాడాలన్నావు.
మాట్లాడడం అయిపోయింది, వెళ్ళు వెళ్ళు బావా.
మా బావాని పిలవు, ముద్దు కూడా పెట్టవు. శ్రీ చాలా సంతోషపడింది అత్తయ్య. మీకే పాపం బాధగా ఉంటుంది, వదిలిండలేదు కదా. 10 రోజులేగా ఇట్టే వెళ్ళిపోతుంది, ఎందుకు దిగులు పడతారు?
దాని గురించే నేను దిగులు పడట్లేదు. రైల్వే మినిస్టర్ని కలిశాను.
ఏమన్నారు అత్తయ్య? అత్తయ్య అత్తయ్య ఏమన్నారు అత్తయ్య?
ఏం చేయలేం, నా చేతిలో ఏం లేదన్నారు.
ఇప్పుడు ఏం చేయమంటావు అత్తయ్య?